Welcome back to my channel maintivlogs and chicharapidugulu channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాట పచ్చడి. మా ఇంట్లో అయితే మేము టమాట పచ్చడి ఇలా చేసుకుంటాం. మా టమాట పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా అయితే పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పచ్చిమిరపకాయలు వేయించుకుని మూకుడు పెట్టుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటే ఏమవుతుందంటే పచ్చిమిరపకాయలు నూనెలో వేసినప్పుడు చిందుతాయి కదండి, అప్పుడు చిందకుండా ఉంటాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేస్తే పచ్చిమిరపకాయలు వేసుకుని టమాటాలు కట్ చేసుకుని అలాగే వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలను పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత వంకాయ ముక్కలను కూడా వేయించుకోవాలి. వంకాయ ముక్కలు కూడా వేయించుకోవాలి. వంకాయ ముక్కలు కొంచెం త్వరగా వేగిపోతాయి కాబట్టి కొంచెం త్వరగా వేగిన తర్వాత అందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకుని వేయించేసుకోవాలి. అప్పుడు రెండు కూడా మిక్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా ముక్కలు వంకాయ ముక్కలు కూడా మొత్తం అన్నీ స్ప్రెడ్ అయ్యే విధంగా కిందికి పైకి కూడా తిప్పుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే అడుగంటకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే అడుగంటితే మాత్రం టేస్ట్ పాడైపోతుందండి. అడుగంటకుండా ఉండేలా చూసుకోండి. ఇంట్లో కానీ కొత్తిమీర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యేలా తిప్పుకోవాలి, అప్పుడే కదా మగ్గుతుంది. వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. ఎందుకంటే వేసుకుంటే కొంచెం వేడికి కొంచెం మెత్తబడి పచ్చడి మొత్తం బాగుంటుంది టేస్ట్. జీలకర్ర వెల్లుల్లిపాయలు అన్నీ కూడా ఇప్పుడే వేసేస్తామండి మేము. అప్పుడు అవి కూడా కొంచెం కుక్ అయ్యి పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు, ఏమీ తినబుద్ధి కావడం లేనప్పుడు ఇలా టమాటా పచ్చడి చేసుకుని తినండి. పళ్ళెం ప్లేట్ భోజనం తినేస్తారు. కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలు, ఇంకేం అవసరం లేదు, కడుపు నిండా అన్నం తింటారు. వంకాయ టమాటా ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ఏం చేయాలంటే మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిరకాయల్ని మిక్సీలో వేయించి వేసుకుని కొంచెం కల్లుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి ఇలాగా. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి టమాటా వంకాయ ముక్కలను కూడా అందులో వేసుకోవాలి. నేనైతే వెల్లుల్లిపాయలు జీలకర్ర కూడా అప్పుడే వేసేసాను.
ఒక్క తిప్పే తిప్పుకోవాలండి మిక్సీ. అసలు ఎక్కువ తిప్పుకుంటే పేస్ట్లా అయిపోతుంది, అస్సలు బాగోదు. రోలు అవైలబుల్గా ఉన్నవారు రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీలో ఒకే ఒక్క తిప్పు తిప్పండి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. మెత్తగా అయితే అంత టేస్ట్ బాగోదు, కొంచెం కొంచెం కచ్చా పచ్చగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్, తాలింపులు, అలాగే చితకొట్టినటువంటి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకొని మనం చేసినటువంటి పచ్చళ్ళలో వేసుకోండి. ఇంకా అద్భుతం, అమోఘం అన్నమాట. టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి, ఇంకేం అక్కర్లేదు. అన్నంలోకి టమాట పచ్చడి ఒక్కటి ఉంటే చాలు, పల్లెవుడు అన్నం తినేయచ్చు చక్కగా. పళ్ళెం నిండా భోజనం పెట్టుకుని తినేసేయచ్చు. పళ్ళెంలో కొంచెం అన్నం, పచ్చడి, నెయ్యి చాలు, ఇంకేం అవసరం లేదండి. హ్యాపీగా భోజనం మొత్తం ఫినిష్ చేసేయచ్చు. ఎవరైనా ఇప్పుడే మా ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you so much అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. ఇదండి మా ఇంటి టమాట పచ్చడి. ఒకసారి మీరు కూడా చేసుకుని టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.